సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. రీసెంట్గా ఒక వీడియో వైరల్ అయ్యిందనమాట బాగా. నాకు కూడా గ్రూప్లో వస్తే చూశాను, కొంచెం ఆనందం వేసింది. అట్లీస్ట్ పరిస్థితులు మారుతున్నాయి అని చెప్పేసి. ఇది మళ్ళీ ఇంకా ఇన్స్పైరింగ్ అనిపించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ TTE గొప్పోడురా. అతడు సినిమాలో అంటాడు కదా, వాడు మగాడ్రా బుజ్జి అని చెప్పేసి. సో ఆ స్టైల్లోనే చెప్దాం అనుకున్నా, బట్ మగాడ్రా అంటే ఏం ఆడవాళ్ళు తక్కువ అంటారు కాబట్టి ఈరోజు గొప్పోడు అని చెప్పేసి అన్నాను. సో ఇది అయితే వీడియో లోపలికి ఇతను ఏం చేశాడంటే నమాజ్ని సరిచేశాడండి. తప్పు విధానంలో చేస్తాను దాన్ని. తప్పు విధానంలో అంటే నమాజ్ పద్ధతుల్లో అన్నమాట. సివిలైజేషన్ పరంగా తప్పు చేస్తాను దాన్ని సరిచేశాడు. ఆ ఉద్దేశంతో చెప్తున్నాను. సో అయితే ముందుగా ఒక చిన్న క్లారిటీ, ఈ టీటీఈనా టీసీనా అని చెప్పి రెండు రకాలుగా అంటూ ఉంటారు అనమాట. మనకి స్టేషన్స్లో కనిపించే ఆఫీసర్స్, మనం టీసీ దగ్గర టికెట్ తీసుకున్నావా, టీసీ వచ్చాడు చెక్ చేయడానికి, బెర్త్ కన్ఫర్మ్ కాకపోతే టీసీ కన్ఫర్మ్ చేస్తాడు, ఇట్లా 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 అనుకుంటాం కదా. వెల్, టీసీ అంటాము, TTE అంటాము, ఇంటర్చేంజబుల్లీ వాడుతూ ఉంటాం. కానీ రెండింటికి డిఫరెన్స్ ఉంది. టీసీ ముందే చెప్పేసుకుందాం 2 నిమిషం, తర్వాత వెళ్ళిపోదాం అనమాట. టీసీ అంటే టికెట్ చెక్కర్ అనమాట. అదే TTE అంటే ట్రావెలింగ్ టికెట్ ఎగ్జామినర్. ఇద్దరికీ టికెట్లు చేసే హక్కు ఉంది, కానీ టీసీ కేవలం ప్లాట్ఫామ్స్ దగ్గర ఎంట్రీ ఎగ్జిట్, లేకపోతే స్టేషన్ దగ్గర ఎంట్రీ ఎగ్జిట్ వీటిని మాత్రమే చెక్ చేయగలడు. టీసీకి ఎటువంటి టికెట్ను ఇష్యూ చేసే అథారిటీ లేదు. అంటే మీరు టికెట్ లేదనుకోండి, మీకు బెర్త్ కన్ఫర్మ్ కాలేదు, ఆర్ఏసీలోనో ఎక్కడో ఉంది, మీకు కన్ఫర్మ్ చేయాలా లేదా ఏదైనా బెర్త్ని అలాట్ చేయాలా, ఇదంతా లేదనమాట. పైగా ఏటీసీ కూడా ట్రైన్లోకి వచ్చి టికెట్ చెక్ చేసే అథారిటీ లేదు. అది కేవలం ట్రావెలింగ్ టికెట్ ఎగ్జామినర్కే ఉందన్నమాట. వీళ్ళే ట్రైన్ లోపల టికెట్లు చెక్ చేయగలరు, ఎవరి దగ్గర లేకపోతే ట్రైన్ పెనాల్టీ కానీ అది ఇష్యూ చేయగలరు. బెర్త్ ఏదన్నా మీకు ఆర్ఏసీలో కానీ ఇట్లా ఉంటే కన్ఫర్మ్ చేయాలంటే ఇది ఏదన్నా కానీ, ఇంకా ట్రైన్ లోపల రెగ్యులేషన్స్ రూల్స్ జనాలు ఫాలో అవుతున్నారా లేదా ఇదంతా కూడా TTE వీళ్ళు చేస్తారన్నమాట, ట్రావెలింగ్ టికెట్ ఎగ్జామినర్. టీసీకి అథారిటీ లేదు టికెట్ చెక్కర్కి, ఆయన కేవలం స్టేషన్ దగ్గర చూస్తారనమాట, ఎంట్రీ ఎగ్జిట్ దగ్గర, ప్లాట్ఫామ్స్ దగ్గర కానీ వాళ్ళు టీసీలు అనమాట. ట్రైన్లో ఉండే వాళ్ళు టీటీఈలు. సో ఇప్పుడు మనకి ఈ విషయం ట్రైన్ లోపల, అది వెళ్ళే ట్రైన్ లోపల జరిగింది కాబట్టి ఇది ఇతన్ని TTE అనాలన్నమాట. సో ఈ TTE గొప్పోడు. ఎందుకంటే ఆలస్యం చేయకుండా వీడియో చూస్తాం. ఇది బయట ఇప్పుడు చాలా ఒక పెద్ద ఎపిడెమిక్లా తయారైందండి. ఎక్కడ పడితే అక్కడ నమాజులు చేసేయడం. నమాజు వాళ్ళ మతాచారం వాళ్ళు పాటించుకోవచ్చు, ఎప్పటి వరకు వాళ్ళది కాని చోట, పక్కన వాళ్ళకి అవసరం ఉన్న చోట, వేరే వాళ్ళ లైఫ్ డిపెండ్ అయిన చోట వచ్చేసి వీళ్ళు వీళ్ళ అథారిటీ చూపించుకుంటా లేకపోతే వీళ్ళు అడ్డుపడతా ఉంటే అది ప్రాబ్లం అనమాట. ఎక్కడన్నా వీళ్ళు ఇంటెన్షనల్గా వీళ్ళకి వేరే ఆప్షన్స్ ఉండి కూడా కావాలనే చేస్తున్నారు. ఇది పెద్ద ప్రాబ్లం అయింది. అదే ఒక ట్రైన్లో జరుగుతుంటే జనాలు ఎవరు అడ్డు చెప్పలా, కానీ ధైర్యంగా ఆ TTE మాత్రం అడ్డు చెప్పాడు, సరి చేశాడు నమాజ్ని. ఇది ప్రశంసనీయమండి. తర్వాత అసలు ఇది ఎంత పెద్ద ప్రాబ్లం అని చెప్పి వీడియో చూసిన తర్వాత చూద్దాము. మీకు కొన్ని స్నిప్స్ చూపిస్తాను. సో ఇక వీడియో లోపలికి వెళ్తే ఇదిగోండి, ఈ ట్రైన్ ఏదో నాకు తెలియదండి, నేను ట్రై చేశాను తెలుసుకుందామని. ఈ ఇన్స్పెక్టర్ ఎవరు, లేకపోతే ఈ ట్రైన్ ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది, ఇది ఎక్కడ జరిగింది అని చెప్పి, బట్ నాకు దొరకలేదు, సారీ. సో వీడియో వరకే ఉంది, బట్ వీడియో మీకు క్లియర్గా అర్థమవుతుందండి ఏం జరుగుతుందా అని చెప్పేసి, ఎక్కడ జరిగింది అనేది మనకు తెలియకపోయినా. సో వీడియో ఇది.
अपने सीट पे नमाज पढ़िए। <clears throat> नमाज अपनी सीट पे पढ़िए, नमाज अंदर करके सीट पे पढ़िए आप।
So వీళ్ళు సో ఈయన ఏమంటున్నాడంటే అప్ని సీట్ పే పడి అని చెప్పేసి అంటున్నారు అనమాట. మీ సీట్ మీద మీరు చేసుకోండి నమాజ్ అని చెప్పేసి లోపలికి వెళ్ళేసి పక్కన ఉంది కదా సైడ్న, మీరు ఎల్లో కాకుండా సైడ్ని చేసుకోండి అని చెప్పేసి, మీ సీట్లు మీకు ఉన్నాయి కదా, రిజర్వ్డ్ అండి ఇది, మొత్తం కంపార్ట్మెంట్ జనరల్ కాదనమాట. సో వీళ్ళు వచ్చిన వాళ్ళందరికి కూడా వీళ్ళకి వీళ్ళకి సీట్లు ఉంటాయి. జనరల్గా కొన్నిసార్లు పొద్దున పూట కానీ ఇట్లా దగ్గర దగ్గర స్టేషన్స్కి వెళ్ళేవాళ్ళు, ఓకే. సో వాళ్ళు ఏంటంటే ఈ ఎంత ఒక అరగంట గంటలోనే వచ్చేస్తుంది కదా, జనరల్ కంపార్ట్మెంట్ బాగా కిక్కీర్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు జనరల్ టికెట్ తీసుకున్నా కానీ రిజర్వేషన్స్లోకి వచ్చేస్తూ ఉంటారు. ఇది సహజమే. మీరు ఫేమస్ ఫేమస్ ట్రైన్స్ చూసారనుకోండి, ఇప్పుడు కృష్ణా ఎక్స్ప్రెస్ కానీ ఇట్లాంటివి రాజధానిలోకి అలో చేయరు of course, but Krishna express కానీ తిరుపతికి వెళ్ళేటివి ఉంటాయి కదా, శబరి కానివ్వండి, లేకపోతే తర్వాత రకరకాలు శేషాద్రి ఎక్స్ప్రెస్ కానివ్వండి, ఇట్లా వీటిల్లో దగ్గర దగ్గర స్టేషన్స్ వాళ్ళు జనరల్ కంపార్ట్మెంట్స్ టికెట్ తీసుకున్నా కానీ రిజర్వేషన్లోకి వచ్చేస్తారు. వెల్, అర్థం చేసుకోవచ్చు, టికెట్ బాగా రష్ ఉంటుంది. లేదు మీరు హౌరా నుంచి బెంగళూరు వెళ్ళేది యశ్వంత్పూర్ ఎక్స్ప్రెస్ కానీ ఇట్లాంటివి చూసారనుకోండి, వాటిల్లో ఇంకా బీభత్సంగా ఉంటుందన్నమాట. ఇంక్లూడింగ్ నేను వెళ్ళాను, మీన్ కాలేజ్ టైమ్స్లో కానీ ఇట్లా. సో ఇంక్లూడింగ్ జనరల్ కంపార్ట్మెంట్ కానీ మొత్తం టాయిలెట్స్ ఉంటాయి కదా, ఈవెన్ టాయిలెట్స్ లోపల కూడా ఒక 10 మంది కూర్చున్న సిచ్యువేషన్ నేను చూసా, నేను ఎక్స్పీరియన్స్ చేశాను. నేను టాయిలెట్లో కూర్చోలేదు, బట్ అంత ఫుల్గా ప్యాక్ అయిపోయింది. దారిలో నడిచేటప్పుడు కూడా పైన టవల్లో ఏలాడదీసి వాటి మీద కూడా కూర్చున్నారనమాట. మ్యాక్సిమం కెపాసిటీ కదా, అసలు రెడిక్యులస్ అమౌంట్ అనమాట. ఇలాంటిదే మళ్ళీ ఒకసారి హైదరాబాద్ నుంచి ఇటు వేరే విజయవాడ సైడ్ వచ్చేటప్పుడు కూడా కనిపించింది. ఓకే, సో ఇదంతా ఉంది. ఇప్పుడు ఇష్యూ ఏంటంటే ఈ ట్రైన్లో కూడా జరుగుతుంది కదా, ఇది జనరల్ కంపార్ట్మెంట్ కాదు, రిజర్వ్డ్ కంపార్ట్మెంట్, పైగా నైట్ అనమాట. మీరు చూడొచ్చు, నైట్ టైం జనరల్ టికెట్ తీసుకున్న వాళ్ళని రిజర్వేషన్ కంపార్ట్మెంట్లోకి రానివ్వరు, ఎందుకంటే సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయి, అందరు నిద్రపోతూ ఉంటారు. వీళ్ళదేముంది, జనరల్ టికెట్ తీసుకుని వచ్చేసి లోపల దూరి ఏదైనా చేస్తే ఎవడొచ్చింది ఎవడు పోయింది కూడా తెలియదు కాబట్టి ఎలో చేయరు, లాక్ చేస్తారు లోపల నుంచి. ఎవరన్నా కానీ లోపల ఒక సైడే ఒక డోరే ఓపెన్ చేస్తారనమాట. మొత్తం 4 డోర్లు ఉంటాయి కదా భోగికి, ఒకటే ఓపెన్ చేస్తారు, అందుట్లో నుంచే ఎంట్రీ ఎగ్జిట్ ఇట్లా జరుగుతూ ఉంటుంది. నైట్ సెక్యూరిటీ ఉంటుంది అనమాట, పైగా పోలీసులు కూడా ఉంటారు.
ఓకే. సో, ఇక్కడ నైట్ జరుగుతుంది. బట్ వీళ్ళు మిగతా జనాలు ఎవరు ఆపలేదు కానీ ఈయన మాత్రం ఆపాడనమాట. సో, ఈయన చెప్పేది కూడా తప్పేం కాదు. మీ సీట్ మీకుంది కదా! మీ సీట్‌లోకి పోయి చేసుకోండి అని చెప్పేసి అంటున్నాడు.
नमाज में अंदर करके सीट पे पढ़िए आप, मजाक मत बनाइए गाड़ी को।
హ్మ్. అది. గాడి అంటే ఈ బండిలో జోకులు చేయొద్దు. అసలు ఇది జోకేనండి నిజంగా చెప్పాలి అంటే. వాళ్ళకై వాళ్ళకి ప్లేస్ ఉండి కూడా పక్కన వాళ్ళకి ఇన్‌కన్వీనియన్స్ చేయడం.
ये क्या तरीका, किसी को भी परेशान कर दीजिए, रोड जाम कर दीजिए, रोड पर नमाज पढ़ने आप।
సో, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అంటే ఇక్కడ రఫ్‌గా మీకు ఎదురు ఒక ఆయన కనిపిస్తున్నాడు కదా! ఆయన కాకుండా ఇటు ఈ TTE కల్లా ఇంకొక ఇద్దరు ఉన్నారండి టోటల్‌గా. ఈయన మూడో వాడనమాట మీకు ఎదురుగా ఉన్నారు. వెనకాల ఇంకొక ఐదుగురు వేసుకున్నా గానీ ఐదుగురు, ఆరుగురు మంది రఫ్‌గా ఒక 10 మంది కన్నా ఉండరండి. ఓకే. సో, సైడ్‌న లోయర్ బెర్త్ గనక తీసుకుంటే మనం కన్సిడర్ చేసి మిడిల్ బెర్త్‌ని గనక మనం డౌన్ చేస్తే పైకి లేపకుండా ఇద్దరు చేసుకోవడానికి స్పేస్ ఉంటుంది. సో, అందరూ ఒకే డైరెక్షన్ తిరిగి చేస్తారు కాబట్టి ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు ఉంటే ఇద్దరు చేసుకోవచ్చు. పక్కన ఇంకొక లోయర్ బెర్త్ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా ఇద్దరు వేసుకుంటే టోటల్ ఒక చిన్న బాక్స్‌లో నలుగురు చేసుకోవచ్చు అనమాట ఇబ్బంది లేకుండా. అట్లా 2 బాక్సులు సరిపోతాయి ఇక్కడ 8 మందికి. లేదు ఉదారంగా వేసుకున్న 3 బాక్సులు. లేదయ్యా మాకు లోయర్ బెర్త్ లేదంటారా? పైన చేసుకోవచ్చు. లేదు పైన మనకి రూఫ్ తగులుతూ ఉంటుందంటే కింద 2 లోయర్ బెర్త్ల మధ్యలో ఖాళీ ఉంటుంది. ఇక్కడ వేసుకున్నట్టే అక్కడ కూడా వీళ్ళ పట్టో సాపో ఏదో ఒకటి వేసుకొని ఇద్దరు చేసుకోవచ్చు అనమాట అక్కడ. అట్లా 4 బాక్సుల్లో టోటల్ అందరినీ సెట్ చేయొచ్చు. 5 బాక్సుల్లో ఈజీగా సెట్ అయిపోతుంది అనమాట, విషయమే లేదు. బట్ ఇది తెలుసు వీళ్ళకి, తెలియకని కాదు, కుదరక అని కాదనమాట. మీరు చూడొచ్చు పెద్ద లగేజ్ లేదు, పెద్ద జనాలు కూడా లేరనమాట. బట్ ఇంటెన్షనల్గా వచ్చేసి జనాలు తిరిగే టైంలో మొత్తం మధ్యలో వేసి దారిని బారుగా అబ్స్ట్రక్ట్ చేశారనమాట ఫ్రీగా మొత్తం. కరెక్ట్ కాదు. బట్ TTE దీన్నే ఖండిస్తున్నాడు.
नमाज पढ़ने का आप नमाज पढ़ रहे हैं तो आप ऐसा कीजिए कि किसी को परेशानी नहीं हो। आप नमाज पढ़िएगा, 1000 आदमी को परेशान कीजिएगा, पूरा 72 आदमी डिस्टर्ब हो रहा है यहाँ गाड़ी में,
సో మీ ఏమన్నంటే నమాజ్ చేసుకుంటే చేసుకోండి కానీ మిగతా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చేసుకోండి. మీదై మీరు చేసుకుంటున్నారు, అందరిని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి అంటున్నాడు.
डिस्टर्ब हो रहा है यहाँ गाड़ी में। सोच को बदलिए, नमाज पढ़ते हैं तो सोच को बदलिए।
నమాజ్ పడుతున్నారు కదా, మెంటాలిటీ కానీ మైండ్ సెట్ కానీ సరి చేసుకోండి అని చెప్పేసి అంటున్నాడు. నైట్ టైం ల్యాప్టాప్ కూడా పెట్టనివ్వరండి. ల్యాప్టాప్ పెట్టేదన్నా మూవీస్ కానీ ఏమన్నా చూద్దాం అనుకున్నా ఇయర్ ఫోన్స్ పెట్టుకోమంటారు. ల్యాప్టాప్ మరీ ఎక్కువ సౌండ్ కూడా రాదు. బట్ అది కూడా అలో చేయరనమాట. ట్రై చేసాం, నైట్ ల్యాప్టాప్ పెట్టుకునేవారు ఇట్లాంటివి ఉంటాయి. మీరు ఫోన్లో కూడా ఏదైనా కొంచెం పాటలు పెట్టుకున్నా కానీ ఆపేయండి, లేకపోతే ఇయర్కి సౌండ్ కాకుండా అని చెప్పేసి అంటారు. సో అది
आप इधर पढ़िए ना जब नमाज। ये कॉलेज
ఇదేనండి చూపిస్తుంది. గ్యాప్ ఉంది కదా! పక్కన సైడ్‌న గ్యాప్ ఉంది కదా! అందుట్లో చేసుకోండి. దారిలో కాకుండా ఇక్కడంతా ఖాళీ ఉంది కదా! ఏడ చేసుకోకుండా దారిలో ఎందుకు అడ్డం పెడుతున్నారని. వెల్, ఇదేనండి. క్వెషన్ ఏంటంటే ఇది ఫెయితా? పాలిటిక్సా? అనేదన్నమాట క్వెషన్. ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి. ఓకే. ఆ యాంగిల్‌లో చూడాలి. అది. సో, ఎక్కడన్నా చేసుకోవచ్చు. వీళ్ళ వీళ్ళ ఫెయిత్‌ని వీళ్ళు చూపించుకోవాలి అనుకుంటే. బట్ కాదుగా, వీళ్ళకి వీళ్ళ పర్టిక్యులర్ ఎజెండాతోటి నడుచుకుంటున్నారు. సో, ఇది ఫెయిత్ అనుకోవాలా? లేకపోతే పబ్లిక్‌గా వీళ్ళ పవర్ డిస్‌ప్లే చేస్తున్నారా అని చెప్పేసి ఈ రకంగా కూడా చూడాల్సి ఉంటుంది. ఇక్కడ పబ్లికల్లీ ఇది ఒక పొలిటికల్ అండి. ఇది ఫెయిత్ కన్నా కూడా చెప్పాలి అంటే వీళ్ళు ఫెయిత్ ఎక్కడన్నా చేసుకోవచ్చు. కాకపోతే పర్టిక్యులర్‌గా పలానా స్పాట్స్‌లో అసలు అక్కడ ఇర్రెలవెంట్ అయినా గానీ తీసుకొస్తున్నారంటే అర్థం చేసుకోండి. దాని వెనకాల ఉద్దేశ్యం ఏంటా అని చెప్పేసి. ప్లే చేస్తాను.
यहाँ पढ़ने में क्या हो रहा है आप लोग को?
అది.
ये बीच में जो गैप है वहाँ पढ़ने में क्या हो रहा है
అది. సో, ఈ రెండిటి మధ్య బెర్తుల మధ్యలో ఖాళీ ఉంది కదా! అక్కడ చదవడానికి మీకేమి ఇబ్బంది? ఆడ చదవకుండా ఇదిగోండి ఈ లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట దారి, ఈయన చూపిస్తాడు.
आप लोग को?
ఉండండి చూపిస్తాను. యాహ్! ఇదేనండి ఇప్పుడు దారి వైపు చూపిస్తాడు.
ये
ఆ! ఇదనమాట. అక్కడ చదువుకోవడానికి మీకు ఇబ్బంది ఏంటంటే అక్కడ ఇద్దరు పడతారు ఒకళ్ళిద్దరు. అది కాకుండా మెయిన్‌గా నడిచే దారి ఏదైతే ఉందో దాన్ని అబ్‌స్ట్రక్ట్ చేసి మరీ మీరు ఎందుకు చదవాలి అని చెప్పేసి అంటున్నాడండి. ఫెయిర్ క్వెషన్, ఫెయిర్ కాదు ట్రూ క్వెషన్ అసలు చెప్పాలంటే.
यहाँ पढ़ने में क्या हो रहा है आप लोग को? ये बीच में जो गैप है वहाँ पढ़ने में क्या हो रहा है?
అది. సో, మధ్యలో గ్యాప్‌లో చదవడానికి మీకేమొచ్చింది? అంతా ఇక్కడ అడ్డుకొని ఇబ్బంది పెట్టడం కాకపోతే అని.
मतलब जान के परेशान करना है लोग को।
తెలిసి తెలిసి కూడా జనాల్ని ఇబ్బంది పెట్టాలి అంతేనా అని చెప్పేసి అంటున్నాడండి. దీని అర్థం అదే కదా! వాళ్ళకి అవకాశం ఉండి కూడా ఆ మార్గం కాకుండా ఎట్లాగైతే జనాలకి ఇబ్బంది అవుతుందో ఆ మార్గాన్నే ఎంచుకొని అక్కడే నమాజ్ చేయడం ఉద్దేశం ఏంటి? తెలిసి కూడా ఇబ్బంది పెట్టాలనే కదా! అదే టీసీ అంటుంది. మరి ఇంకా వేరే ఉద్దేశం ఏముంటుంది చెప్పండి? వేరే స్పాట్స్ ఉన్నాయి వాళ్ళకి ఇబ్బంది కలిగించని స్పాట్స్ ఇతరులకి. అది కాకుండా ఎక్కడైతే ఇబ్బంది కలుగుతుందో అక్కడే చేయడం ఏంటి? We will do it, you bear. మీరు భరించాలి అంతవరకే. ఆ ఎజెండాతో ఉండడమే కదా ఇక్కడ చేస్తుంది. అందుకే.
नमाज पढ़िए, बीच में पढ़िए, पूरा गैप
అదిగోండి. సో, మధ్యలో ఫుల్ గ్యాప్ ఉంది కదా! నమాజ్ పడియే మధ్యలో మధ్యలో చదువుకోండి నమాజ్, ఫుల్ గ్యాప్ ఉంది, ఒకళ్ళిద్దరు పడతారని చెప్పేసి అంటున్నాడు. మీరు అక్కడ చూడొచ్చు బాటిల్స్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు చిన్నది ఉంటుందన్నమాట. ప్లాట్‌ఫామ్ లాగా. సో, అది.
गैप पूरा जगह खाली है, यहाँ क्यों नहीं पढ़ रहे यहाँ?
ఈడంతా ఖాళీగానే ఉంది కదా! ఈడెందుకు చదవట్లేదు అంటున్నాడు.
हम अपने गाड़ी में ऐसे नहीं होने देते हैं,
<laughs> ట్రూలీ అండి. హమ్ అప్నే గాడి మే ఐసే హోనే నహీ దేతే హై అని చెప్పేసి అంటున్నాడు. హమ్ అప్నే దేశ్ మే ఐసే నహీ హోనే దేతే హై అంటే ఇంకా చాలా అందంగా ఉండేదన్నమాట. ఇది ఈయన అనాల్సిన స్టేట్మెంట్ కాదు, the powers that be వాళ్ళు అనాలన్నమాట ఈ స్టేట్మెంట్. ఇది ఇక్కడే కాదండి, వరల్డ్లో అనేక చోట్ల జరుగుతుంది. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఈ ఎపీజ్మెంట్ కానీ, ఈ దరిద్రం కానీ, హమ్ అప్నే దేశ్ మే ఐసే నహీ హోనే దేతే హై అంటే చాలా చాలా అందంగా ఉండేది. వెల్ అంటల్లా అట్లీస్ట్ నేను అందుకే గొప్పడింది ఈ TTE అన్న ఈ తర్వాత రిస్క్ అయ్యే అవకాశం ఉన్నా బట్ హమ్ అప్నే గాడీ మే ఐసే నహీ హోనే దేతే హై అని చెప్పేసి అన్నాడు. నా బండిలో ఇలాంటిది నేను నడవనివ్వను. Truly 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 nice statement అండి.
अपने गाड़ी में ऐसे नहीं होने देते हैं। आप इसके लिए जो करना है आपको जो करना है कीजिए,
అది మీరేం చేసుకోవాలో మీరు చేసుకోండి, మీరు ఎవరికి కంప్లైంట్ ఇచ్చుకుంటారో ఇచ్చుకోండి, బట్ నా బండిలో ఇది నడవదు. ట్రూ అండి. అందరికీ ఒకటే అలా ఎవడు అబ్స్ట్రక్ట్ చేసినా ఊరుకోరు, పంపించేస్తారు, పక్క తీసేస్తారు. వీళ్ళని మాత్రం ఎందుకు ప్రత్యేకంగా ఇవ్వాలి? ఇప్పుడు వీళ్ళు ఇది పెట్టుకున్నారు, తర్వాత నేను వచ్చి సత్యనారాయణ వ్రతం చేస్తాను మధ్యలో. ఏ వీళ్ళు 10 నిమిషాలు చేశారు, నాది పావు గంట 20 నిమిషాలు పట్టిద్ది. భరించలేరా? 10 నిమిషాలు భరించిన వాళ్ళు ఒప్పుకుంటారా అట్లా? లేకపోతే వీళ్ళు వెళ్ళే దారుల్లోగా నేను ఏదైనా పెట్టుకుంటే ఒప్పుకుంటారా? దారిలో పెడుతున్నారు. కాకపోతే దారుల్లో ఎవరన్నా కానీ హిందువులు కానీ ముస్లింలు కానీ వాళ్ళ పండగలప్పుడు వాళ్ళ ఊరేగింపులప్పుడు పర్మిషన్ తీసుకొని ట్రాఫిక్ కానీ ఇదంతా ఇబ్బంది రాకుండా ముందు పర్మిషన్ తీసుకుంటే పోలీసులు వాళ్ళు వేసుకునే ప్లాన్ వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు అరేంజ్మెంట్ చేసుకునేది వాళ్ళు చేసుకుంటారు. అప్పుడు మీ దోవను మీరు చూసుకోవచ్చు. అట్లా కాదు, అర్ధంతరంగా వచ్చేది మధ్యలో వీళ్ళు ఇరికిచ్చేది, మిగతా వాళ్ళు మీరు పడండ్రా మేము చేసేది చేసుకుంటాం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళకంటూ రెస్పాన్సిబిలిటీ లేదా ట్రాఫిక్ పట్ల కానీ ఇతరుల పట్ల కానీ? అబ్బే అదేం లేదు, మా ఇది మేము చూపించుకుంటాం, మీరు భరించాల్సిందంటే ఎంతవరకు భరిస్తారు? ఇప్పటివరకు భరించారు, ఇకపై భరించేది లేదు అన్నాడు కదా. హమ్ అప్నే గాడి మే ఐసా నహీ హోనే దేతే హై అని. ఇదేనండి నేను పిలిపించేది, హమ్ అప్నే దేశ్ మే ఐసా నహీ హోనా దేనా చాహి అంతే. ఇట్లా జరగనివ్వకూడదనమాట. అది
और नहीं मानिएगा तभी कंट्रोल मैसेज करके हम आरपीएफ बुलाएंगे। अभी
వినండి నా మాట, వినకపోతే మెసేజ్ చేసి పిలిపిస్తాము, జనాలను పిలిపిస్తామని చెప్పేసి చెప్తున్నాడు.
अभी रास्ता पर नमाज पढ़ने नहीं देंगे हम।
ఎక్కువ మంది లేరండి, ఒక 10 మంది కూడా లేరు. అది దారిని మధ్యలో చదువుకోండి అంటున్నాడు, లోపల చదువుకోండి ఆ మధ్యలో అని చెప్పేసి చెప్తున్నాడు.
आप बीच में पढ़िए नमाज, अंदर पढ़िए। 6 सीट के बीच में पूरा जगह है, 2 आदमी नमाज पढ़ सकता है।
అది ఒకళ్ళిద్దరు చదువుకోవచ్చు, అది ఒకళ్ళిద్దరు చదువుకోవచ్చు మధ్యలో, ఇక్కడ దారిని అడ్డగించి మరీ చదవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటున్నారు.
रास्ता जाम करके नमाज पढ़ेंगे ये।
మీరు ఈ పని చేస్తున్నారని చెప్పేసి.
ये।
ऐसा कभी भी मत कीजिए कि किसी को परेशानी हो उससे।
ఇట్లా మిగతా వాళ్ళకి ఇబ్బంది పెట్టేది ఎప్పుడు చేయొద్దు అని చెప్పేసి అంటున్నాడండి. వెల్, సో ఇదండి ఈ ట్రైన్ ఇన్సిడెంట్ అనమాట. ఈయన పేరు తెలియదు, ఇది ఎక్కడ జరిగిందా, ఏ ట్రైన్లో జరిగింది అనేది కూడా తెలియదు. సారీ, ట్రై చేశాను కనుక్కుందామని. బట్ ఇక్కడ ఇష్యూ మీరు చూస్తే ఇది ఒక్క చోటే కాదండి, ఇది చాలా ర్యాంపెంట్, చాలా ప్రివలెంట్ అనమాట. అనేక చోట్ల, దేశాలతో సంబంధం లేదు, అనేక చోట్ల జరుగుతూనే ఉంటుంది. ఓకే, సో మీకు ఇమేజెస్ చూపిస్తాను, ఇదేదో నేను ఊరక చెప్పడం కాదనమాట. సో ఇదిగోండి ఇమేజెస్ చూడండి ఒకసారి. ఇది కూడా ఒక చోట అనమాట. ఇది రోడ్డు కాదు, I think రోడ్డేనా, రోడ్ పబ్లిక్ ప్లేస్ అనమాట, రెండిట్లో ఏదో ఒకటి దాన్ని పట్టుకున్నారు. ఓకే, కొన్నిసార్లు ట్రాఫిక్ ఉండదు, అట్లాంటప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు. బట్ వీళ్ళకి మీరు ఊరకంటున్నానని కాదు, ఆలోచించండి. 6 లక్షల మసీదులు ఉన్నాయి ఇండియాలో, 6 లక్షలు. మరి ఇన్ని మసీదులు పెట్టుకొని రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు పండగలప్పుడు ఊరేగింపు అంటే మనం అర్థం చేసుకోవచ్చు, ఊళ్ళో చేస్తారు కాబట్టి వాళ్ళకు రోడ్లు అవసరం అయిద్ది అనమాట. బట్ ఒక చోట స్టేషనరీగా కూర్చొని చేసే నమాజ్కి వీళ్ళు ఇంట్లో చేసుకోవచ్చు, మసీదులో చేసుకోవచ్చు, వీళ్ళ షాపుల్లో కానీ ఎక్కడన్నా వేరే ప్లేసెస్లో లేకపోతే సైడ్ని ఇబ్బంది కలగకుండా అక్కడ చేసుకోవచ్చు. పార్కులు అనేకం ఉంటాయి, వాటిల్లో చేసుకోవచ్చు. బట్ ఇదంతా కాదన్నట్టు కరెక్ట్గా జనాలు ఏదైతే వాడుకుంటున్నారో, జనాలకి ఏదైతే అవసరం ఉందో దాన్ని కబ్జా చేయడం ఎందుకు? కబ్జా అని అంటారండి. టైం కాని టైంలో కాని వాళ్ళు వచ్చేసి ఆక్యుపై చేస్తే దాన్ని కబ్జా అని చెప్పేసి అంటారు. రోడ్డుల్ని హైజాక్ చేస్తున్నారు అనమాట. ఏ ఇంకా వేరే స్పాట్స్ లేవా? అనేక స్పాట్స్ ఉన్నాయి. బట్ నాకు ఆ కోకే కావాలన్నట్టు ఈ కబ్జా, మాకు ఈ స్పాటే కావాలి, మేము రోడ్ల మీదే చేస్తామని చెప్పేసి అంటున్నాడు. ఇది ఎక్కడే కాదండి, ఇక్కడ అనేకమైన ఫోటోలు ఉన్నాయి, మీకు చూపిస్తా. ఇది ఆగ్రాలో జరిగింది. ఒక్క సెకండ్, ఇది ఇది ఆగ్రాలో అనమాట జరిగింది. ఓకే, అయితే ఒక మాట అంటారనమాట, ఏమంటే మసీదుల్లో నిండిపోయి స్పేస్ సరిపోక బయట చేస్తున్నామని చెప్పేసి. వెల్, ఎలా నిండిపోతుంది, ఎంత నిండిపోతుంది అనేది ఇది ఒక క్వశ్చన్ అండి. ఒకవేళ నిజంగానే నిండిపోయి రోడ్డుల్లో గనక ఓవర్ఫ్లో అవుతుంటే క్రౌడ్ అనేది, అప్పుడు వీళ్ళు అంత తెలుసు కదా ఎంతమంది వస్తారు, ఏంటా మసీదు కెపాసిటీ ఏంటని చెప్పి. అలాంటప్పుడు దగ్గర ఉన్న స్టేషన్కి వెళ్ళాలి, మా మసీదులో ఎంతమంది పడతారు, మేము ఎంతమంది క్రౌడ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, క్రౌడ్ ఓవర్ఫ్లో అయ్యి రోడ్లోకి వచ్చే అవకాశం ఉంది, సో ఈ రోడ్లో మాకు ఇంతసేపు బ్లాకేడ్ కావాలి, మీరు అరేంజ్ చేయండి ట్రాఫిక్ కానీ ఇదంతా అని వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుంటే అప్పుడు అది అందంగా ఉంటుంది. ముందు చెప్పి ఆ పనులు చేస్తున్నారా లేదు, వీళ్ళు ఈ పనులు చేయకుండా అర్ధంతరంగా వస్తే వీళ్ళ మీద ఎఫ్ఐఆర్లు పెట్టడము, కేసులు రిజిస్టర్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు, జరుగుతుందన్నమాట. అబ్స్ట్రక్ట్ చేస్తున్నారని చెప్పి అది కరెక్ట్ కాదు కదా. వీళ్ళదంటూ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, దాన్ని కూడా వీళ్ళు నిరూపించుకోవాలి కదా. ఇది బెల్జియంలో జరిగిందనమాట. ఒకడు రోడ్డు మీద, ఇదిగో మీరు లెఫ్ట్ మూడు ఉన్నాయి కదా, ఇదంతా సిరీస్ ఆఫ్ ఇమేజెస్. మొదట అట్లా రోడ్డు మీద కార్లు అవి తిరుగుతుంటే రోడ్డు మధ్యలో కరెక్ట్గా నమాజ్ చేస్తున్నాడు అనమాట. ఇంకెక్కడ దొరకలే, ఇడికి పక్కన ఫుట్పాత్ కూడా దొరకలే స్పాట్, ఇంకెక్కడ కానీ కరెక్ట్గా రోడ్డు మధ్యలో చేస్తున్నాడు. ఇదేంటంటే మేము ఎక్కడన్నా మా దాన్ని జరిపించుకుంటాము, you cannot do anything అని చెప్పి అది ప్రూవ్ చేయడానికి, పవర్ని డిస్ప్లే చేయడానికి అండి ఈ యాటిట్యూడ్ అంతా. పోలీసులు వచ్చారు, మధ్యలో వాడిని పట్టుకున్నారు, తీసుకువెళ్తున్నారు. ఈ మూడు ఇమేజెస్ మీరు అక్కడ చూడొచ్చు. ఇది ఒకటి. తర్వాతది మళ్ళీ ఇంకొకటి అనమాట. ఇది కాన్పూర్ దగ్గర అనుకుంటా. సో కొంచెం సబ్జెక్టు కరెక్షన్, కాన్పూర్ అన్నారు, అదే ఉండొచ్చు. సో ఇది ఒకటి అనమాట. మళ్ళీ చూసారా ఎంతమంది ఉన్నారో, రోడ్డు అనమాట. అటు రోడ్డు ఇటు రోడ్డు, ఇది కూడా కంప్లీట్గా ఆక్యుపై చేశారు. మరి పర్మిషన్ తీసుకున్నారంటే తీసుకుంటే పోలీసులు ఉంటారండి. తర్వాత ఇంకొక ఇమేజ్ కూడా చూపిస్తే ఇట్లా పర్మిషన్ తీసుకునే కూడా అలా చేయొచ్చు. కానీ మరి ఇట్లా అబ్స్ట్రక్ట్ చేస్తే జనాలకి ఇబ్బంది. మీకు తెలుసు కదా ట్రాఫిక్ జాములు అయితే ఎంత ఇబ్బంది అని చెప్పేసి అనేక మంది ఆగిపోతాయి. ఇది ఒకటి. పైగా నెట్లో ఏంటంటే వీళ్ళు చేస్తున్నారు, కాకపోతే దీనికి ఇంకోటి ఆద్యంలా తోడవుతుంది ఏంటంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్ళడం అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఒక పిల్లవాడు నడి రోడ్లో నమాజ్ చేసేసరికి ట్రాఫిక్ ఆగిపోయింది ఇండియాలో అని చెప్పి ఒకటి వచ్చింది. ఇది ఫ్యాక్ట్ చెక్ చేసినాక ఇది ఫాల్స్ అని తెలియంది. ఇది ఇండియాలో కాదు, ఇది దుబాయ్లో జరిగింది అనమాట ఇన్సిడెంట్. దుబాయ్లో ఇతడు రోడ్డు మీద నమాజ్ చేసుకుంటుంటే ట్రాఫిక్ ఆగిపోయింది. బట్ ఏంటంటే ఇండియాలో జరుగుతుందని చెప్పేసి ఇది ఫేక్ న్యూస్ అనమాట. సో అథెంటిక్ న్యూస్ ఉన్నాయి, ఇందులో ఫేక్ న్యూస్ కూడా మిక్స్ అయ్యి ఉన్నాయి. వెల్, ఇక్కడ దుబాయ్లో అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఒక్కడు నమాజ్ చేస్తున్నా ట్రాఫిక్ ఆపారు అంటే అది వాళ్ళ థింగ్, బట్ ఇండియాది కాదు కదా. సో ఇది మనం కన్సిడర్ చేయాలి. తర్వాత ఇంకా ఇదిగోండి, I think ఇది ఫ్రాన్స్ అనుకుంటా ఈ ఇమేజ్ వచ్చేసి. యా, ఫ్రాన్స్లోనే రోడ్డు మీద ఆపారనమాట. తర్వాత ఇక్కడే మళ్ళీ ఇదే సెంటర్లో కూడా వస్తాయి అనమాట వేరే ఇమేజ్లు కూడా. ఇది ఒకటి. ఓకే, ఇది కూడా రోడ్డు మీదే నమాజులు చేసేది మొత్తం పబ్లిక్ ప్లేసెస్లో. సో ఇదిగోండి ఇక్కడ ఇంకొకటి అనమాట. ఇది ఎక్కడ చేస్తున్నారంటే యూపీ, I think UP మీరట్లోనా కాదు, ఎక్కడ, యా హజరీబాగ్ అదే అనుకోండి. యా హజరీబాగ్ రోడ్ అన్నారండి, ఎక్కడో తెలియదు. సో అక్కేస్తున్నారు అనమాట రోడ్డు మీద వెనకాల ట్రాఫిక్ ఆగిపోతే. మీరే చెప్పండి, వీళ్ళు ఇట్లా రోడ్డుకి అడ్డంగా కాకుండా రోడ్డుకి సైడ్న రోడ్డుకి ప్యారలల్గా ఉండి నిలబడి చేసుకుంటే వీళ్ళకి ఏమన్నా ఇబ్బందా? వీళ్ళ నమాజ్ వీళ్ళు చేసుకోవచ్చు, ట్రాఫిక్కి కొంచెం ఇబ్బంది ఉండిద్ది అనమాట రిలేటివ్లీ చెప్పాలంటే. కానీ ఇదంతా రోడ్డుని అడ్డగించి ప్యారలల్గా ఉండి ఇబ్బంది లేకుండా చేసుకునే అవకాశం ఉన్నా కానీ ఎంత ఒక 10 మంది సేమ్ ఆ ట్రైన్లో ఎలాగైతే ఎలా చేస్తే జనాలందరికీ అడ్డగింపై ఇబ్బందిగా ఉంటుందో అదే ఫార్మాట్లో చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? వీళ్ళకి వేరే అవకాశం ఉంది ఇబ్బంది లేకుండా చేసుకునేందుకు లేదు, కానీ ఇబ్బంది కలిగేలానే చేస్తున్నారు, ఇటు అటు అందరూ ఆగిపోయేలా. ఇదేంటి, ఇది ఇంకొక చోట మళ్ళీ. ఓకే, సో ఇది స్టేషన్ దగ్గర అనమాట. మరి ఎంటీ ప్లాట్ఫామ్ ఆక్యుపై చేశారు, ఎంతవరకు తెలియదు, బిజీ ప్లాట్ఫామ్ లేకపోతే ఎట్లాగా అని చెప్పేసి.
ఎంప్టీ ప్లాట్ఫామ్ వరకు అయితే ఓకే. పోలీసులు ఒకళ్ళిద్దరు కనిపించారండి. మరి వీళ్ళు వెళ్ళమని చెప్తున్నారా ఏంటో తెలియదు కానీ. తర్వాత మళ్ళీ ఇది ఇంకొక చోట అనమాట. ఇది కూడా ఒక రోడ్డుని ఆక్యుపై చేయడమే. ఓకే, ఇది మంగళూరులో జరిగిందనమాట. ఇట్లా జరిగిన వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు కానీ ఇవి కూడా నమోదైనవి. ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి, ఇది మంగళూరు కదా, ఇదిగోండి ఇది కూడా అక్కడే, I think ఇది కూడా మంగళూరులోనే జరిగింది. సో మీరు చూడొచ్చు, రోడ్డు 3 ఇమేజ్లు ఉన్నాయి. లెఫ్ట్ ఇమేజ్లో కొంచెం దూరం నుంచి తీసారనమాట, సైడ్న వెహికల్స్ ఇవన్నీ పెట్టున్నాయి. బట్ ఇంకా జూమ్ చేసే కొద్దీ చూడొచ్చు మీరు, మూడవ ఇమేజ్లో అట్మోస్ట్ రైట్ బాగా పైన చూస్తే జనాలందరూ రోడ్డుకి అడ్డంగా ఒక చిన్న గుంపు అనమాట నమాజ్ చేసుకుంటుంది. వీళ్ళకి ఇంకా ఇది తప్పించి ఇంకా ఏ స్పాటు దొరకలేదా? దొరికిద్ది, but they want to do it there అనమాట అది. సో ఇది బాగా ఫేమస్ అయ్యిందండి ఈ ఇన్సిడెంట్. ఈయన ఈ ఎస్ఐ అనమాట, ఈయన మీద చాలామంది ఇతన్ని లేపేయాలి, ఉద్యోగం నుంచి తీసేయాలి, అది ఇది అని చెప్పేసి చాలా చేశారు. ఈయన పేరు మనోజ్ సింగ్ తోమర్ అండి. ఇతడు ఏంటంటే ఇక్కడ రోడ్డు బ్లాక్ చేసి నమాజ్ చెప్పేసి వాళ్ళని తీసేస్తా కాలుతో తన్నాడు అనమాట ముస్లిమ్స్. అందుకని కాంట్రవర్షియల్ ఇష్యూ అయ్యింది. సో దీని డిఫరెంట్ డిఫరెంట్ ఇమేజెస్ ఉన్నాయి అనమాట. మీరు యాక్షన్ చూడదు, వాళ్ళని కాలుతో తన్నడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు అబ్స్ట్రక్ట్ చేస్తుంటే తీయొచ్చు, లేకపోతే వాళ్ళని నమోదు చేసుకుని వాళ్ళ మీద కేసు గట్రా పెట్టవచ్చు, ఆయనకు హక్కు ఉంది. బట్ అబ్స్ట్రక్ట్ చేస్తుంటే వాళ్ళని చేతులతో పట్టుకొని తీసినాకే అందంగా ఉంది, కానీ కాలుతో కొట్టడం అనేది కరెక్ట్ కాదు. వీళ్ళు దానికి ఈయన సఫర్ అయ్యాడండి, అది వేరే విషయం. సో అది నెక్స్ట్. ఇంకా మరి ఆయన చేసిన తప్పు, మరి వీళ్ళు చేసేది కూడా అంతే తప్పు కదా. ఇక ఇదొకటి మీకు ఈ ఇన్సిడెంట్ గురించి తెలిసిందే. మన 2023 వరల్డ్ కప్లో అనమాట, మన మహమ్మద్ రిజ్వాన్ స్టేడియం మధ్యలో నమాజ్ చేశాడు. మధ్యలో ఇంకేం టైం దొరకలే, ఇంకేం స్పాట్ దొరకలేదా? మీరు మీ దేవుడిని thanks చెప్పుకోవాలంటే చెప్పుకోండి, లేకపోతే రకరకాల మీరు సింబాలిజం మీరు చేసుకోవచ్చు, కానీ ఇంత లెక్కకు పోకూడదు అనమాట. ఇది కూడా ఒక కాంట్రవర్సీ అయింది. ఇది అక్కడ చేశారు. బట్ మరి ఇది చూడండి మీరు, ఇది కూడా రోడ్డు మీద అన్నమాట. రోడ్డుని బ్లాక్ చేస్తే ఇదంతా చేసేది. ఇది బెర్విక్ స్ట్రీట్ అంటారు, యూకే అనుకుంటా I think. So అక్కడ జరుగుతుంది. ఆ తర్వాత సేమ్ మళ్ళీ అక్కడే ఇది ఇంకొక చోట అన్నమాట జరుగుతుంది. ఇందాకటిది బెర్విక్ స్ట్రీట్ కదా, ఇది బ్రూన్ స్ట్రీట్ అంటారు. సో ఇదొకటి మళ్ళీ ఇది ఈస్ట్ యూకే అనుకుంటే జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇదిగోండి ప్యారిస్లో జరుగుతుంది. ఇందా చూపించాను కదా, దాని ఇమేజ్ అనమాట. నెక్స్ట్ సెట్ ప్యారిస్లో సేమ్ టు సేమ్ మళ్ళీ ప్యారిస్లోనే. వీళ్ళకి ఇంకెక్కడ దొరకనట్టు కరెక్ట్గా రోడ్లకు అడ్డగించి మరి ఇక్కడ ప్యారిస్ సబర్బన్ పోలీస్ కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో దీన్ని ఆపాలని చూశారు. బట్ ఒక నెససరీ అమౌంట్ వచ్చిన తర్వాత దాన్ని మీరు ఆపడం కూడా అంతే కష్టం అవుతుంది. ఓకే, ఇది ఇంకొకటి మళ్ళీ. సో వీళ్ళు ఇది బుక్ చేసుకున్నారా లేకపోతే ఇంటిమేట్ చేశారా ఏదా అని చెప్పేసి మీరు చూసుకోండి.
జస్ట్ ఆలోచించండి. ఇంతమంది రోడ్డును అడ్డగించకుండా వేరే చోట చేసుకోవచ్చు కదా! వీళ్ళు కరెక్ట్‌గా రోడ్డుకి అడ్డగించడం ఎందుకా అని చెప్పేసి. మీరు ఆలోచించండి. అయితే సేమ్ టు సేమ్. ఈ ఫిలాసఫీ అంతా ఒకటేనండి. యాడ జరిగినా గానీ ప్యారిస్‌లో అనమాట ఇది జరుగుతుంది. We do what we want, okay, అని చెప్పేసి ఈ యాటిట్యూడ్ తోటే. వెల్, ఇదిగోండి, ఇది కూడా మళ్ళీ సేమ్ ఇంకోటి. I think ఇది ప్యారిస్‌లో జరుగుతుంది అనుకుంటా ఇది. సో చూడండి, ఇంతమంది కూడా రోడ్డుకి బ్లాక్ చేసేసారు కంప్లీట్‌గా. తర్వాత ఇది ఇంకొక చోట జరుగుతుంది. సో ఇది పాలిటిక్సా లేకపోతే పవరా లేకపోతే ఫెయితా ఏంటా అని చెప్పేసి ప్రేయరా పాలిటిక్సా, సింపుల్గా చెప్పాలంటేనండి ఇది ప్రార్థన పాలిటిక్సా అని చెప్పేసి ఒకటే మీరు ఆలోచించాల్సింది. సో ఇది కూడా ఇంకో చోట మళ్ళీ అనేకం జరిగినాయండి ఇట్లా, ఒకటని కాదు. ఓకే, చాలా కామన్ అన్నమాట. బట్ స్టిల్ హమ్ అప్నే దేశ్ మే ఐసా నహీ హోనే దేంగే, ఇదండి చెప్పాల్సింది. చెప్తారని అనుకుంటున్నాను. వాళ్ళు కావాలనుకుంటే వాళ్ళకి మసీదులు 6 లక్షలు ఉన్నాయి, అక్కడ చేసుకోవచ్చు, ఇళ్లలో చేసుకోవచ్చు, కొట్లు చేసుకోవచ్చు. లేదు చోటు చాలటం లేదనుకుంటే బయటకు రావడం తప్పు కాదు, బట్ ముందు ఇంటిమేట్ చేయాలి, మిగతా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. అంతవరకు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. వాళ్ళు అది తీసుకోకపోతే వాళ్ళ ప్రేయర్ని ఇంకొకళ్ళు కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదని నేను అంటాను. సో ఇట్లా ఎక్కడెక్కడైతే తప్పుగా నమాజులు చేస్తూ ఉంటారో, అంటే మిగతా వాళ్ళకి ఇబ్బంది కలిగేలా, మిగతా వాళ్ళకి ఇబ్బంది కలిగేలా అండి, సింపుల్గా అది సరిపోద్ది. అలా చేసే నమాజ్ని, ఆ తప్పు నమాజ్ని మీరు సరి చేయండి. That's it అండి. ముందుగా లేకపోతే చివరిగా ఈ TTE గొప్పోడు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.